ఎవరు అవునన్నా కాదన్నా మే నెల చివరి వారంలో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా అరుదైన అదృష్టం పట్టబోతూ ఉంది. ఊహించని జీవితం రాబోతూ ఉంది. అసలు మే నెల చివరి వారంలో మీనరాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి? వీరి జీవితం ఏ విధమైన విధంగా మారబోతూ ఉంది? ఒక స్త్రీ కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం అయితే పట్టబోతూ ఉంది? వీరి జీవితంలో ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనేటటువంటి విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి అనే విషయాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మీనరాశి వారి ఆచార వ్యవహారాలు తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కూడా కలిగి ఉంటారు. మీనరాశి వారు ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. స్థానాభిలాష కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులను కూడా వీరెప్పుడు కూడా కలిగి ఉంటారు. మీనరాశికి చెందిన వారికి ఈ సమయంలో అంటే మే నెల చివరి వారంలో ఒక స్త్రీ ప్రవేశం వీరి జీవితంలో కలగబోతూ ఉందండి. ఆ స్త్రీ కారణంగా వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి జీవితంలో అద్భుతమైన పరిణామాలు చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి సమయంలో అదృష్టమే పట్టబోతూ ఉంది. అభీష్టాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆ స్త్రీ కారణంగా మీకు అప్పగించిన పనులను సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఒక్క శుభవార్త కూడా మీ ఇంట్లో చాలా ఆనందాన్ని నింపనుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకొని పోయినట్లయితే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మేలు. అధికారుల సహకారం బాగా అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కనుక అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాల్లో అప్రమత్తత అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోండి. సూర్యస్తుతి శుభప్రదం. పనులను వాయిదా వేయకండి. కొన్ని సందర్భాల్లో లౌక్యంగా వ్యవహరించే సమస్యలను కూడా అధిగమిస్తారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగితే మేలు. గణపతి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో కృషికి తగ్గ ఫలితాలు వస్తాయి.
చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే ఫలిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైన ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. మీ మనోధైర్యంతో అసాధ్యాలను కూడా సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదరాభిమానాలు ఉంటాయి. మీ ప్రతిభతో తోటి వారిని కూడా ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. అవగాహనతో ముందుకు సాగితే శుభం జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో ఆవేశం పనికిరాదు. మీకు ఈ సమయంలో శాంతి కూడా చేకూరుతుంది. ఈశ్వర స్తోత్రం మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే అయినా సరే రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోవచ్చు. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా మీరు సాధించుకునే అవకాశాలు అయితే కలవు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం కారణంగా మానసిక ప్రశాంతత, విజయం కూడా మీకు దక్కుతాయి. ఈ రాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో చాలా వరకు కూడా వీరు పొరపడతారు. ధనవంతులైన స్నేహితులు వీరిని ఆదుకుంటారు. సభ నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యమును కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా అనేక సమస్యలను వీరు ఎదుర్కొంటారు కూడా. వీరు మనుషుల మనోభావాలను సులభంగా చదవగలుగుతారు. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన అయితే మాత్రం వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అయితే అసలు ఉండదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరి కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామి, పిల్లల పట్ల కూడా చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు.
ఈ రాశివారు గురు, శుక్ర, శని దశలు వీరికి బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీరు రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరాభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీళ్ళకి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పవచ్చు. ఉత్తరాభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం ఉంటుంది. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు ఎప్పుడూ కూడా అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు పాపపు పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాపపు పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కూడా కలిగి ఉంటారు. దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. పెద్దలంటే కూడా వీరికి చాలా గౌరవం. చూసారు కదా, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.